నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనమున్నాము వారాహి ప్రత్యంగిర వారాహి టెంపుల్లో, sudheer sharma గారి టెంపుల్లో. సో వారాహి నవరాత్రులు అందరూ చాలా బాగా జరుపుకుంటున్నారు అని అనుకుంటున్నాను. అయితే గురుగారు ఇప్పుడు రాగానే ఏం చేద్దాము అని ఆలోచిస్తూ ఉంటే రేపు స్కంద పంచమి అలాగే వారాహి పంచమి చాలా ఇంపార్టెంట్ అమ్మా అని అన్నారు. మరి ఏ విధి విధానాలు పాటించాలి, చదువుకోవాల్సిన మంత్రాలు ఏమైనా ఉన్నాయా, ఇంకేమన్నా చేయాల్సినవి ఉన్నాయా పనులు కనుక్కుందాం గురుగారితో మాట్లాడి. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
సో స్కంద పంచమి అని అంటే సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి కదా గురుగారు?
అవును అవును.
ఓకే.
ఇక్కడ ముఖ్యంగా మనం ఆషాఢ మాసంలో తమిళనాడులో ఆడి కృత్తికోత్సవం అని చెప్పి చేస్తారు. ఆషాఢ మాసంలో కృత్తికా నక్షత్రం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం ఏదైతే ఉందో ఆ రోజున ఆడి కృత్తికోత్సవం అని చెప్పి మనకి ఇవి ఇవి పెట్టుకొని చేస్తుంటారు చూడండి, పలకీలు లాంటివి పట్టుకొని కావడీలు అంటారు.
అవును అవును, ఇట్లా పెద్ద పెట్టుకుని
ఆ కావడీలు పట్టుకొని ఆ పెద్ద పెద్దవి పట్టుకొని తర్వాత ఈ నాలుగు మీద బాణాలు గుచ్చుకుంటూ శూలాలు గుచ్చుకుంటూ కూడా చేస్తుంటారు.
బాగా. ఇంకా వాళ్ళు ఏదో ఇట్లా ఇది ఉంటుంది, తక్కడలాగా ఉంటుంది కదా, అవి పెట్టుకుని వెళ్తూ ఉంటారు.
అదే అండి కావడి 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 అంటారు.
దాన్నే కావడి అంటారా? ఓకే.
కావడి పట్టుకొని తిరుగుతుంటారు, అంటే ఉత్సవం చేస్తారు బాగా. ఆషాఢ మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చాలా విశేషమైనటువంటి మాసం. దాంట్లో స్కంద పంచమి వస్తుంది, ఆడి కృత్తికోత్సవం వస్తుంది, అలాగే స్కంద షష్ఠి కూడా వస్తుంది. అంటే రేపు పంచమి అంటే ఎల్లుండి షష్ఠి, స్కంద షష్ఠి అవుతుంది. మనకి స్కంద షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి ఇట్లాంటి విశేషమైనటువంటివి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి విశేషమైనటువంటి రోజు.
అవును.
అంటే స్కందుడు అనేటువంటి స్కాంద పురాణంలో ఏదైతే స్కందుడి గురించి చెప్తూ ఉన్నారో ఆ స్కంద అవతారం ఎత్తినటువంటి రోజే స్కంద షష్ఠి. దాని ముందు రోజే మనం ఈ ఉపవాస ఉపవాసాలు పూజలు ఇవన్నీ కూడా ప్రారంభిస్తూ స్కంద షష్ఠి రోజున పూజ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది సుబ్రహ్మణ్యేశ్వర.
అయితే ఇప్పుడు సందేహం ఉంటుండొచ్చు, మేము ఆల్రెడీ వారాహి నవరాత్రుల్లో ఈ విధి విధానాలు పాటిస్తున్నాము ఇట్లా, సుబ్రహ్మణ్య స్వామికి చేయాలంటే ఇంకేమైనా ప్రత్యేకంగా ఉందా అని అడిగే వాళ్ళు ఉంటారు కదా, అది ఏమన్నా ప్రొసీజర్ ఉందంటారా?
అవును, అంటే స్కంద పంచమి ఉపవాసం చేస్తూ మొత్తం ఆ రోజంతా కూడాను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి నామంతో స్వామివారి నామస్మరణ చేసుకుంటూ, లేదా ఇంట్లో అర్చనలు కానీ అష్టోత్తరాలు కానీ ఇవన్నీ చేసుకుంటూ పొద్దు నుంచి రాత్రి వరకు కూడా స్కంద షష్ఠి అంటే మరుసటి రోజు ఏదైతే వస్తుందో ఈ జూలైలో మనకు వచ్చేసరికి పదకొండవ తారీఖు అవుతుంది స్కంద పంచమి. స్కంద షష్ఠి వచ్చేసరికి పన్నెండవ తారీఖు అవుతుంది శుక్రవారం. ఈ స్కంద షష్ఠి రోజున ఎక్కడైనా సరే మీకు దగ్గరలో ఉండేటువంటి దేవాలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉండేటువంటి దేవస్థానంలో ఎక్కడైనా సరే స్వామి వారికి లేదు ఒక రావి చెట్టు కింద జంట నాగులు పాములు మనకి విగ్రహాలు కనబడుతూ ఉంటాయి.
అవును, కనిపిస్తుంది.
కాబట్టి వాటికైనా సరే కనీసం కొద్దిగా పాలు పోసేసి స్వామివారికి అభిషేకం చేసి శుభ్రంగా పసుపు పూసి బొట్లు పెట్టేసి చిన్న పూలమాల వేసి నివేదనగా సజ్జలు అంటాం, మనం మిల్లెట్స్.
సజ్జలు, మిల్లెట్ లో ఒకటి మిల్లెట్స్
సో వాటిలో ఆ సజ్జలు ఏవైతే ఉంటాయో కొద్దిగా ముందుగా నానబెట్టుకొని అది బియ్య పిండి బెల్లం కలిపి చలివిడి చేస్తాం కదా, ఈ చలివిడి, ఈ సజ్జలు, అరటి పండ్లు, పాలు, ఏదో చెప్పినట్టుగా కోడిగుడ్లు ఇవన్నీ కాకుండా కేవలం వీటి వీటితో మాత్రమే.
చల్వడి కంపల్సరీ.
అలానే అవకాశం ఉంటే కొబ్బరికాయ కొట్టు కొట్టి ఇది నివేదన చేసి మనం ఆ రోజు కూడా ఉపవాసం చేసి రాత్రికి భోజనం చేయాలి. రాత్రి భోజనం చేసి చేయగలిగితే రాత్రికి, లేదు ఉండలేము పంచమి రోజంతా కూడా ఉపవాసం ఉన్నాం, మళ్ళీ షష్ఠి రోజు కూడా ఉపవాసం ఉన్నాం అంటే కష్టం అవుతుంది కాబట్టి షష్ఠి రోజున మధ్యాహ్నం అయినా సరే స్వామివారికి పాలు పోసొచ్చి పుట్టలో పోయొచ్చు.
మళ్ళీ ఈ ముందు రోజు ఎలా చేశారో నెక్స్ట్ డే కూడా అలానే చేయాలి.
నెక్స్ట్ డే కూడా తప్పనిసరిగా అభిషేకం తప్పనిసరి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయంలో పెద్ద ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కూడా కాదు, మహా అయితే వంద రూపాయలు నూట యాభై రూపాయలతో అయిపోతుంది. కాబట్టి అభిషేకం చేయించుకొని అవి నివేదన పెట్టి ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలందరికీ అందరం కూడా ప్రసాదంగా భుజించి ఎక్కడా కూడాను ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ ఇట్లాంటివి అంటే మసాలా దినుసులు కానీ, ముఖ్యంగా పొట్లకాయ
పాములాగే
ఉంటుంది కాబట్టి సర్పాకారంలోనే ఉంటుంది కాబట్టి, అంతేకాకుండా మనం పొట్లకాయ చెట్టు ఆకులు చూస్తే ఆకుల మీద మీకు అన్ని సర్పాకారాలే కనపడుతూ ఉంటాయి మొత్తం.
అవును
ఇది ఏ చెట్టు మీద కనపడవు మనకి సామాన్యంగా, ఆ పొట్లకాయ చెట్టు మీదనే సర్పాకారాలు కనపడుతుంటాయి ఆకు మీద. కాబట్టి ఆ పొట్లకాయ ఒకటి తినకుండా ఉండి, అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించేవాడు పొట్లకాయ తినరు సర్వసాధారణంగా.
తినకుండా
ఒకప్పుడు విపరీతంగా తినేవాడు, ఇప్పుడు దాన్ని నిదానంగా అంటే జనాలు వచ్చిన తర్వాత మానేయటం జరుగుతుంది.
మా ఇంట్లో అదే పనిగా కాశీలో వదిలిపించారు, వద్దు మన ఇంట్లో తిననే తినొద్దు అని.
సో
అయితే నాకు ఇక్కడ ఒక డౌట్, మీరు సజ్జలు అని అన్నారు కదా, సజ్జలు నానబెట్టినవి దేవుడికి నైవేద్యం పెడతాము, పెట్టిన తర్వాత ఏం చేయాలి? అవి ఎలా వండుకోవాలా లేకపోతే ఉట్టివి తినొచ్చా సజ్జలు?
అవి మనం లేదు లేదు ఒకటివే పచ్చివే బ్రహ్మాండంగా ఉంటాయి, చాలా రుచికరంగా ఉంటాయి.
ఆహా,
కొద్దిగా చలివిడి కలుపుకొని సజ్జల్లో కొద్దిగా ఇంత తీసుకొని చలివిడి ఇంత సజ్జల్లో మధ్యలో పెట్టేసి తింటూ ఉంటే అసలు మధురానంగా అంతకంటే కూడా ఇంకా సజ్జలే తీపి తీయగా ఉంటాయి.
అంటే నువ్వుల్లాగే ఉంటుంది అనుకుంటా మేబీ, అంతేనా? ఆహా, ఓకే ఓకే
అసలు పచ్చివి కూడా తినేవాళ్ళు ఉన్నారు నానబెట్టకుండా. ఒకప్పుడు మా చిన్నప్పుడు మేము సజ్జ కంకులు తెచ్చుకొని వచ్చుకొని నిదానంగా తినేవాళ్ళం మేమే.
ఆహా, ఓకే.
అలాంటిది నానబెట్టుకొని తింటే ఇంకా రుచికరంగా ఉంటాయి. దాంట్లో ఈ చలివిడి కొద్దిగా కలుపుకొని ఒక నాలుగు పెసరపప్పు గింజలు వేసుకుని తింటే అసలు అద్భుతంగా ప్రసాదం.
రైట్, అయితే కొద్దిగా అంతే కదా,
అంతే, మరి ఓ కేజీలు కేజీలు వద్దు, కొద్దిగా ఇన్ని ఒక వంద గ్రాములు
కొద్దిగా ప్రసాదం పంచుకునే వీలుగా ఉంటే చాలు.
పంచుకునేలాగా నలుగురికి పెట్టుకునేలాగా. స్కంద పంచమికి స్కంద షష్ఠికి ఈ విధంగా కనుక వాడు పూజ చేసుకొని అభిషేకం చేసుకొని ఇవి నివేదన పెట్టి తినగలిగితే వివాహం కానటువంటి వారికి వివాహం, సంతానం లేనటువంటి వారికి సంతానం తప్పనిసరి కలుగుతుంది.
ఓకే.
దాంట్లో ఏం అసలు సుబ్రహ్మణ్యేశ్వరుడే సంతాన కారకుడు, వివాహ కారకుడు. కాబట్టి ఈ స్కంద పంచమి స్కంద షష్ఠి కనుక ఈ విధంగా చేయగలిగితే తప్పనిసరిగా సంతాన యోగం విశేషంగా కలుగుతుంది, దాంట్లో అనుమానం లేదు. అంటే సంతానం కలగటంలో కూడాను మగపిల్లల ఆడపిల్లల అంటే ఇద్దరు సమానమే. కానీ ప్రతి ఒక్కరు కూడా అపుత్రస్య గతి నాస్తి అని చెప్పి పుత్రులు లేకపోతే బాధలు పడుతుంటారు. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి స్కంద పంచమి స్కంద షష్ఠి ఉపవాసం ఉంటూ పూజ చేసుకొని ఈ విధంగా నివేదన పెట్టి మనం ప్రసాదం స్వీకరిస్తే అక్కడి నుంచే ప్రారంభం వాడు తప్పనిసరిగా గర్భం దాల్చడం అనేది తప్పనిసరిగా జరుగుతుంది. అందులోనూ పుత్ర సంతాన యోగం కలుగుతుంది తప్పనిసరి.
రైట్. అయితే ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి గురించి మాట్లాడారు కాబట్టి ఒక చిన్న సందేహం నాకు. ఒకళ్ళు ఆ సుబ్రహ్మణ్య స్వామిని మొక్కుని పిల్లలు లేకపోతే కనుక కొన్ని ఇయర్స్ తర్వాత నువ్వే పుట్టాలి నా ఇంట్లో అని మొక్కున్నందుకు సుబ్రహ్మణ్య స్వామి లాగే కళ్ళు కానీ ఆ ఆ పాముకి సంబంధించిన అవన్నీ లక్షణాలు వచ్చాయంట.
లక్షణాలు
అది ఎంతవరకు నిజం గురుగారు?
అంటే ఒకటమ్మా, జన్యులోపం అనేది సైన్స్ చెప్తూ ఉంటుంది.
అలా ఉంటుంది?
మనం ఇప్పుడు కాదు, పూర్వకాలంలో పురాణాల్లో రామాయణ అంటే ఇతిహాసాల్లో మనం వింటూనే ఉన్నాం సర్పాకారంలో సంతానం కలిగినట్టుగా. ఇప్పుడు రాహుకేతులు ఉన్నారు, వారు అంతే కదా, సగభాగం సర్పం సగభాగం దేవతా స్వరూపం నా నరస్వరూపంలో ఉంటారు. కాబట్టి అంటే ఇలాంటి సంతతి కలగడం అనేది కొత్తదేమీ కాదు, ఎప్పటి నుంచో ఉన్నది.
ఓకే.
అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటే కూడా ఇలాంటివి కలగడానికి అవకాశాలు ఉంటాయి. కాకపోతే అలాంటివి భయ భయానకం కూడా కలిగిస్తుంటాయి. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని సత్సంతాన యోగం కలగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటే తప్పనిసరిగా సత్సంతానాన్ని అంటే సద్బుద్ధి, సత్ప్రవర్తన, ఆరోగ్యవంతులుగా, దృఢవంతులుగా, జ్ఞానవంతులుగా తప్పనిసరిగా అలాంటి సంతానం మనకు కలిగేటువంటి యోగం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహంతో కలుగుతుంది.